యాల లంజ ఆడుకునేది కాడిమాని ఇరిపోదా లంజ. కాడిమాని ఇరిపోతే మీ తాత కొనిస్తాడలే.
ఏ మరి ఏడుస్తావు?
మే అయిపో కొట్టే.
ఏనా కొట్టు కొట్టా?
కాడమాని మీద ఆడుకుంటుంటే అయిపో కొట్టి.
మన మీద ఆట ఆడితే కొడతాడు అలా అన్నావట ఫారం. ఏమో మా వాని కొట్టావనంట.
కాదమ్మ, మరి నీ కొడుకు కాడిమాని మీద ఆడుకున్నాడు, కాడిమాని ఇరిపోతే ఎవరు తెచ్చిస్తారు మరి?
కాడమంది మీద ఆడితే కొడతావా? కాదారే లంగనా బట్ట పిల్లగాని ఎట్ట కొట్టాలనిపించలే రంగనా బట్ట. నీ చేతులు ఇరిపని, నీ కాళ్ళ పడిపోని, నీ ముచ్చొచ్చి పను.
ఎట్లా తప్పు అయిపోయేదమ్మా, ఇంకోసారి కొట్టనులేమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఎట్లా తప్పు అయిపోయేదమ్మా.
ఒరేయ్, ఈ చేతికి గిన్న కొడుకుని ఏమన్నా కొడతావు అనుకో, నీ కథ ఏమో చూడే.